Hi friends, welcome back to our channel. మేము ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో ఉన్నామండి. మొత్తం టోటల్గా గ్రౌండ్లోనే మొత్తం టోటల్ అన్ని రకాల ఆటలు ట్రైనింగ్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ జిమ్ ఉంది, సపరేట్గా జిమ్ ఉంది, టెన్నిస్ ఉంది, క్రికెట్ స్టేడియం ఉంది, అన్నీ ఉన్నాయండి. టోటల్ అన్ని రకాల గేమ్స్ నేర్పిస్తూ ఉంటారు. మార్నింగ్ ఈవినింగ్ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న బిల్డింగ్ జిమ్నేజియం అండి. జిమ్నాస్టిక్స్ నేర్పిస్తూ ఉంటారు. బయట కూడా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. చాలామంది ఇక్కడ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. స్టేడియం అవుట్ సైడ్ రింగ్లో అందరూ వాకింగ్ చేస్తూ ఉంటారండి. ఇదే దారి గుండా వాకింగ్ చేస్తూ ఉంటారు. టోటల్ రింగ్ లాగా ఉంటుంది, మధ్యలో గ్రౌండ్ ఉంటుంది. ఇక్కడ ఆర్చరీ ట్రైనింగ్ జరుగుతుంది, ఒకసారి చూడండి. దీని పక్కనే జిమ్నాస్టిక్స్ నేర్పిస్తూ ఉంటారు, అదే బిల్డింగ్ అది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వాలీబాల్ ట్రైనింగ్ సెంటర్ కనబడింది. గ్రౌండ్ మాత్రం చాలా పెద్దగానే ఉంది. ఇక్కడ షటిల్ గేమ్ ఆడుతున్నారు. ఈ గ్రౌండ్ చూస్తున్నారు కదా, ఇక్కడే అండి రన్నింగ్ రన్నింగ్ సంబంధించిన గేమ్స్ కానీ, ఇంకేమన్నా వాలీబాల్ కానీ, లేకపోతే అన్ని రకాల ఆటలు గ్రౌండ్లో ఆడుకోవచ్చు. మీరు చూడొచ్చు టోటల్గా ఇక్కడ బాస్కెట్బాల్ స్టేడియం అండి ఇది. బాస్కెట్బాల్ ట్రైనింగ్ జరుగుతుంది. చాలామంది పిల్లలు ట్రైనింగ్ తీసుకుంటున్నారు కోచ్ ద్వారా. పిల్లలు ఆడుకోవడానికి చాలా మంచి స్టేడియం అండి. మార్నింగ్ ఈవినింగ్ పిల్లలకు ట్రైనింగ్ మాత్రం చాలా బాగా ఇస్తున్నారు. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత స్విమ్మింగ్ కూడా ఉంది. స్విమ్మింగ్ సంబంధించిన బిల్డింగ్ మీకు కనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకెళ్ళగానే skating స్టేడియం కనిపిస్తుంది. skating లో చిన్న పిల్లలు చూడండి ఎంత బాగా skating చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు. స్టార్టింగ్ ఒక ఫోర్ డేస్ అయింది స్టార్ట్ అయ్యి. ఫోర్ డేస్లో కొంతమంది ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు. ఆల్రెడీ వన్ మంత్ నుంచి నేర్చుకుంటున్న వాళ్ళు నేర్చుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. చాలా పర్ఫెక్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. skating లో మా అబ్బాయిని కూడా జాయిన్ చేసాం. అదేవిధంగా స్విమ్మింగ్లో కూడా జాయిన్ చేసామండి. ఫస్ట్ రైట్ లెగ్తో ప్రాక్టీస్ చేపిస్తున్నారు. రైట్ లెగ్ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత టూ లెగ్స్ తోటి ప్రాక్టీస్ చేపిస్తారట. పిల్లలకు నచ్చిన గేమ్ ఇక్కడ ఆడుకోవచ్చు అండి. ఇక్కడ చాలా విశాలంగా చాలా బాగుంది, వాతావరణం కూడా చాలా బాగుంది. ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత క్రికెట్ ట్రైనింగ్ సెంటర్ కనిపిస్తుంది. ఇక్కడ క్రికెట్ నేర్పిస్తున్నారు పిల్లలకి. మీరు చూస్తున్న టెన్నిస్ కోర్ట్ అండి. టెన్నిస్ కోర్ట్లో కూడా పిల్లలకి టెన్నిస్ నేర్పిస్తూ ఉంటారు. మీరు చూడొచ్చు స్విమ్మింగ్. మా అబ్బాయి దాదాపు ఒక ఫోర్ డేస్ నుంచి స్విమ్మింగ్ చేస్తున్నాడు. ప్యాడ్ తోటి కొట్టడం వచ్చింది. ఫస్ట్ టైం అసలు ప్యాడ్తో కొట్టడం కూడా రాలేదు. ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయ్యాడు. ఎంతైనా ప్రాక్టీస్ కావాలి. ప్రాక్టీస్ తోటే టోటల్గా పర్ఫెక్ట్ అవుతాడు స్విమ్మింగ్లో. ఆ ప్రాక్టీస్ చేపిస్తూనే ఉన్నాం.